బ్రహ్మముహూర్తంలో పూజ ఆధ్యాత్మిక ఎదుగుదలకు మాత్రమే కాదు, మానసిక ఉల్లాసానికి కూడా ఒక దివ్య ఔషధం లాంటిది. దీనికి సంబంధించిన కొన్ని కీలకమైన విషయాలను ఈ వీడియోలో పొందుపరచడం జరిగింది. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ సంధ్యా రూపేష్. సంధ్య, మీ వీడియో నోటిఫికేషన్ రాగానే ఫస్ట్ లైక్ చేసి ఆ తర్వాతే వీడియో చూస్తాము అని మీరు అంటూ ఉంటే కమెంట్స్లో నిజంగా ప్రాణం పెట్టైనా సరే మంచి కంటెంట్ వీడియోస్ని మన వ్యూవర్స్ అందరికీ అందించాలన్న ఉత్సాహం కూడా నాలో రెట్టింపు అవుతుంది. మరొకసారి మన రెగ్యులర్ వ్యూవర్స్కైనా, ఫాలోయర్స్కైనా, సైలెంట్ వ్యూవర్స్కైనా సరే ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. మీ అందరి ప్రేమ, అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామి అమ్మవార్లను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వీడియో ద్వారా మన వ్యూవర్స్ అందరితో కూడా బ్రహ్మముహూర్తం పూజ యొక్క విశిష్టతతో పాటు ఇది మన జీవన శైలికి ఎలా ముడిపడి ఉంటుందో క్రిస్టల్ క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా షేర్ చేయబోతున్నాను. మీరు గమనిస్తే మన ఛానల్లో ప్రత్యేకంగా పూజా వీడియోస్ని ఇష్టపడే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. అందులోనూ బ్రహ్మముహూర్తం పూజా వీడియోస్ మన సొసైటీపై క్రియేట్ చేసిన ఆ పాజిటివ్ వైబ్స్ గురించి అయితే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఏదో ఒక వీడియో చూసి ఈ ఐడియా బాగుంది కదా, మనకు నచ్చింది, మన లైఫ్లో కూడా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అన్నది సర్వసాధారణంగా జరుగుతుంది. కాకపోతే మన వీడియోస్ ద్వారా లైఫ్ స్టైల్ని మార్చుకున్న వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. మన వీడియోస్ చాలామంది జీవితాలను మార్చేసింది, ఒక హ్యాపీ లైఫ్ని లీడ్ చేయడానికి హెల్ప్ అయింది అన్న విషయం వింటూ ఉంటేనే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు, అంతా కూడా స్వామి అమ్మవార్ల దయ మాత్రమే అని నేను గట్టిగా నమ్ముతాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ ఇక బ్రహ్మముహూర్తం పూజ యొక్క విశిష్టత విషయానికి వస్తే, రాత్రి చివరి జాము నుంచి మొదలై సూర్యోదయానికి మునుపు కొన్ని గడియల వరకు ఉండే ఆ ముహూర్త సమయాన్నే బ్రహ్మముహూర్తంగా మనం పరిగణిస్తాము. మన శాస్త్రాల ప్రకారం కూడా బ్రహ్మముహూర్తానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. మన వ్యూవర్స్లో చాలామంది కమెంట్స్లో అడుగుతున్న విషయం కూడా బ్రహ్మముహూర్త సమయం అంటే ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్ టైమింగ్స్ ఏంటి, ఒకసారి అది కూడా మెన్షన్ చేయమని అడుగుతూ ఉంటారు. తెల్లవారుజామున 3:30 గంటల సమయం నుంచి 5:30 వరకు అంటే సూర్యోదయానికి పూర్వం ఆ సమయాన్ని మనం బ్రహ్మముహూర్తంగా తీసుకుంటాము. ఇప్పుడు చెప్పిన సమయం వచ్చేసరికి మనం అటు ఇటుగా సుమారుగా తీసుకునేది. కాకపోతే ఎగ్జాక్ట్గా టైమింగ్స్ గురించి చెప్పాలంటే 4 నుంచి 5:30 వరకు అంటే ఈ 1.5 గంట సమయాన్ని మనం బ్రహ్మముహూర్తంగా తీసుకోవచ్చు. మరి ఈ సమయానికి ఇంత గొప్పతనం ఏంటి, ఇందులో ఉన్న విశిష్టత ఏంటి అన్న విషయం చూసినట్లయితే, నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లు బ్రహ్మముహూర్త సమయం ప్రత్యేకంగా మనం ఆధ్యాత్మికంగా ఎదగడానికి మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా చాలా ప్రయోజనాలు ఇందులో ఉన్నాయి. అంతేకాదు, ఈ సమయంలో నిద్రలేవడం వలన బలం, తెలివితేటలు అలాగే అందం కూడా రెట్టింపు అవుతుంది. దీని గురించి ఇంకా డీటెయిల్గా ఈ వీడియోలో మీ అందరితో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తూ ఉండండి. ఇది చాలామందికి ఉపయోగపడే విషయం. ఒకవేళ నా వీడియో నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ కంటెంట్ ఇంకో 10 మందికి రీచ్ అయ్యి ఇంకొంచెం హెల్దీ లైఫ్ స్టైల్ని క్రియేట్ చేయడానికి కూడా మీ లైక్ ఉపయోగపడుతుందన్న విషయాన్ని అస్సలు మర్చిపోకండి. ఇక్కడ మీరు గమనిస్తే బ్రహ్మముహూర్తం యొక్క విశిష్టత మీతో పంచుకుంటూ నేను ఆ 3:30 నుంచి 5:30 సమయాన్ని ఎలా గడుపుతాను ఇక్కడ ఈ క్లిప్స్ రూపంలో మీ అందరితో పాటు షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఆ తెల్లవారుజామున 2 గంటల సమయాన్ని ఎంత వీలైతే అంత అందంగా ప్రశాంతంగా మార్చుకోవడానికి నేను ప్రయత్నిస్తాను. ఇక్కడ టైంతో పాటు నా ఎర్లీ మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీతో పాటు షేర్ చేసుకుంటూ ఉన్నాను కదా. అయితే ఇందులో మెయిన్ ప్రియారిటీ వచ్చేసరికి హౌస్ క్లీనింగ్కి, ఆ తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసుకోవడం కానీ, ఇక స్నానం చేసిన తర్వాత పూజ గదిని శుభ్రపరచుకోవడం కానీ, మాప్ చేసుకోవడం కానీ, వీటన్నింటినీ ఒక్కొక్కటిగా ఎలాంటి హడావిడి లేకుండా పూర్తి చేసుకుంటాను. వీటన్నింటికంటే మించి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మెడిటేషన్ కానీ సూర్య నమస్కారానికి కానీ కేటాయించుకుంటాను. ఇలా కొంచెం ఆ సమయాన్ని మన సెల్ఫ్ కేర్ విషయానికైనా సరే, ఇంటి క్లీనింగ్ విషయానికైనా, పూజ విషయానికైనా సరే చక్కగా మనం తీర్చిదిద్దుకోవచ్చు. ఇదంతా బాగానే ఉంది. ప్రతిరోజు కూడా నా ఎర్లీ మార్నింగ్ రొటీన్ నేను ప్లాన్ చేసుకున్నట్టు, నేను డిజైన్ చేసుకున్నట్టే ఉంటుందా? అది సాధ్యమేనా? సాధ్యమా అసాధ్యమా? ఈ రెండింటిని పక్కన పెడితే నేను చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నా లైఫ్ ఇలా ఉండాలి, ఇలా చేసుకోవాలని ఎలా అయితే అనుకున్నానో దాన్నే నేను ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఒక డైలీ ప్లాన్ అని, స్కెడ్యూల్ అని ఉంటుంది కదా. అందులో ఒక 10 పనులు తీసుకుంటే ఇవన్నీ ఇప్పుడే చేసేయాలా, ఆ స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. అసలు వీటన్నింటినీ ఎప్పుడు చేయగలం, టైం సరిపోతుందా అన్న ప్రెషర్ కూడా తీసుకుంటూ ఉంటారు. దీని గురించి ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా సింపుల్గా ఆలోచిస్తే 10 పనులు ఒక్కసారిగా చేయడం సాధ్యమేనా? ఆ 10 పనుల్లో మనం ఎక్కువ ఇంపార్టెన్స్, ప్రియారిటీ దేనికి ఇస్తామో వాటిని ఫస్ట్ కంప్లీట్ చేసుకొని మిగిలిన పనుల్లో 1-2 మనం పూర్తి చేయలేకపోయినా పర్వాలేదు, అన్ని పనులు చేయాలని లేదు కదా, చక్కగా వాటిని మనకు సమయం ఉన్నప్పుడు పూర్తి చేసుకోవచ్చు. స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ కూడా చాలామంది ఈ మధ్యకాలంలో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్సే. వీటి వలన మనం చేస్తున్న పనిపై ఫోకస్ కానీ, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కానీ చాలా వరకు దెబ్బతింటాయి. మళ్ళీ తిరిగి ఆ ఫోకస్ని రీబిల్డ్ చేసుకోవాలన్నా సరే, న్యూ బిగినింగ్స్ని స్టార్ట్ చేయాలన్నా సరే మనకు ఈ టైం పర్టికులర్గా చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ముఖ్యంగా ఏకాగ్రతను పెంచుకోవచ్చు. ఇది ఒక్క చిన్నపిల్లలకే కాదు, పెద్దవాళ్ళకు కూడా అతి ముఖ్యమైనదే. రోజులో మనకు మిగిలిన సమయంతో పోలిస్తే ఆ తెల్లవారుజామున ప్రత్యేకంగా బ్రహ్మముహూర్త సమయాన ఆ స్వచ్ఛమైన గాలి కానీ పాజిటివ్ ఎనర్జీ కానీ చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. ఇది చాలామందికి తెలిసిన విషయమే. ఈ సమయంలో నిద్రలేచే వారి సంఖ్య కూడా చాలా తక్కువనే చెప్పాలి. కానీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న వారికైనా సరే, ఇంకా జీవితంలో ఒక ఆశయాన్ని ఏర్పరచుకొని దానికోసం కృషించే వారి కోసం కూడా ఈ సమయం చాలా అద్భుతమైనదనే చెప్పాలి. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, ప్రతిరోజు తెల్లవారుజామున ఈ పనులన్నీ ఇలా ప్లాన్ చేసుకుంటానని లేదో అని. అయితే మనకు కొన్ని ప్రియారిటీస్ ఉంటాయి. అది పూజ లేకపోతే ఫ్యామిలీయా అంటే ఖచ్చితంగా మనం ఫ్యామిలీకే ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంట్లో వారికైనా, చిన్నపిల్లలకైనా, లేకపోతే అంతెందుకు మనకు ఆరోగ్యం సహకరించకపోయినా సరే ఏ దేవుడు కూడా ఖచ్చితంగా నువ్వు నాకు దీపారాధన చెయ్యాలి, నైవేద్యం చేసి పెట్టాలని ఎక్కడ కూడా అడగడు. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సర్వసాధారణమైన విషయంగానే తీసుకోవాల్సి ఉంటుంది. భూతద్దంలో పెట్టి లేనిపోని ఆలోచనలతో మన రొటీన్ని కానీ మన ఆలోచన విధానం ఒక పాజిటివ్ మైండ్ సెట్ని డిస్టర్బ్ చేసుకోవడం అంత మంచిది కాదు. మంచి విషయాలను వయస్సుతో నిమిత్తం లేకుండా ఎవ్వరు చెప్పినా సరే స్వీకరించాలన్నది నా అభిప్రాయం. ఒక మాట అయితే ఖచ్చితంగా చెప్పగలను, ఇలా ఎర్లీ మార్నింగ్ రొటీన్ని మనం పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఫస్ట్ మన మైండ్ సెట్ని సెట్ చేసుకోవాలి. బద్ధకం మన దగ్గరికి చేరనివ్వకుండా లైఫ్లో మనకంటూ కొన్ని గోల్స్ ఉంటాయి కదా, వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఖచ్చితంగా నిరంతరం శ్రమించాలి. దీనికి సంబంధించి ఈ గోల్స్ని రీచ్ అవ్వడానికి ఖచ్చితంగా ఆ తెల్లవారుజామున ఆ సమయంలో నిద్రని మనం త్యాగం చేయాల్సిందే. ఆ త్యాగం మన జీవితంలో ఒక మంచి మార్పుకి దారితీస్తుంది. ఆ విషయం తెలుసా? ఆ సమయంలో పూజగదిని శుభ్రపరచుకోవడం కానీ, పూజకన్నీ కూడా సిద్ధం చేసుకోవడం కానీ, ఇలా తులసి దీపారాధన ఇవన్నీ కూడా చాలా వరకు మనకు ప్రశాంతతనిస్తాయి. మన పురాణాల్లో ప్రతి ఒక్క మాసానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. మనకు శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ మనం ఆధ్యాత్మిక కోణంలో ఎదగడానికి ఇవి చాలా బాగా తోడ్పడుతుంది. జీవితంలో అన్నింటికంటే ముఖ్యమైన క్రమశిక్షణను మనం మన సాంప్రదాయాల నుంచే నేర్చుకోవచ్చు. ఎప్పుడైతే మన ఆచార సాంప్రదాయాలను మనం పాటిస్తామో మన ఫ్యూచర్ జనరేషన్స్ పిల్లలు కూడా మనల్ని చూసి ఖచ్చితంగా నేర్చుకుంటారు. ఇక నిన్నటి నుంచి మొదలైన పరమ పవిత్రమైన మాసం ధనుర్మాసం. ఈ మాసంలో ప్రత్యేకంగా విష్ణుమూర్తి ఆరాధనకు మనం ప్రత్యేక స్థానాన్నే ఇస్తాము. మన పూజా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వ్యూవర్స్ కామన్గా అడిగే డౌట్ అయితే, పూజలో మీరు ఉపయోగించే అగరబత్తులు కానీ లేకపోతే ధూప్ స్టిక్స్ కానీ పసుపు కుంకుమ ఇవన్నీ కూడా మీరు అలా పూజలో ఉపయోగించడం చూస్తూ ఉంటేనే మాకు ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉన్నాయని అంటూ ఉంటారు. వాటి డీటెయిల్స్ కూడా మాకు ప్రొవైడ్ చేయండి అని కూడా అడుగుతూ ఉంటారు.
దీని గురించి మన రెగ్యులర్ వ్యూయర్స్కి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. దాదాపు 2 ఇయర్స్ నుంచి నా ప్రతి పూజా ఎసెన్షియల్స్ అన్నీ కూడా శ్రీకృష్ణ పూజా ఐటమ్స్ నుంచే ఉంటాయని. వీళ్ళ ప్రోడక్ట్స్ నేను మెయిన్గా ఆప్ట్ చేసుకోవడానికి రీజన్ అయితే క్వాలిటీ. ఫస్ట్ నేను ఆర్డర్ చేసినప్పుడు క్వాలిటీ ఎలా ఉందో ఇప్పటికి కూడా ఆ క్వాలిటీనే మెయింటైన్ చేస్తున్నారు. ఆ ట్రస్ట్ అలాగే ఉంది. లాస్ట్ టైం శ్రీకృష్ణ పూజా ఐటమ్స్ నుంచి ఆర్డర్ చేసుకున్నప్పుడు ఆ వీడియోని కూడా మన వ్యూయర్స్తో షేర్ చేసుకున్నాను. మీరు కూడా చాలామంది వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసి ఇప్పటికీ ఆర్డర్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు సంధ్యా గారు అని తను చెప్తూ ఉన్నప్పుడు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎవ్రీ మంత్ లేకపోతే 2 months once అలా కాకుండా నాకు కావాల్సినవన్నీ కూడా లిస్ట్ రాసుకొని నేను ఆర్డర్ చేసుకుంటూ ఉంటాను వాళ్ళ దగ్గర నుంచి. డెఫినెట్గా ఒక మాట అయితే చెప్పగలను, మార్కెట్లోకి వెళ్ళి లోకల్గానైనా వీటిని తెచ్చుకోవచ్చు. కాకపోతే మనకు కావాల్సినవన్నీ కూడా ఒక చోట దొరకడం, అది కూడా క్వాలిటీతో ఉన్నవి అస్సలు ఇంపాసిబుల్ అని చెప్పచ్చు. ఈసారి ఆర్డర్ ప్లేస్ చేసిన వాటిలో కూడా ఆబ్వియస్గా నా ఫేవరెట్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ నేను 3 to 4 years నుంచి వీటిని యూస్ చేస్తున్నాను. ఇండియన్ వుడ్స్ కానీ, కస్తూరి కానీ, లేకపోతే మహాలక్ష్మి కానీ రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది ఈ విషయం. ఇంకా ప్రత్యేకంగా పసుపు కుంకుమ చాలా అంటే చాలా ప్యూర్గా ఉంటాయి. దాంతోపాటు ఎసెన్షియల్ ఆయిల్స్లో లోటస్ ఆయిల్ కానీ, సంపెంగ ఆయిల్ కానీ చాలా అంటే చాలా మంచి సువాసనతో ఇంట్లో యూస్ చేసిన తర్వాత ఒక మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. కొంతమంది మన వ్యూయర్స్లో పర్టికులర్గా కమెంట్స్లో ఇలా అడుగుతూ ఉంటారు, మాకు అలర్జీ ఇష్యూస్ ఉన్నాయి, అగరబత్తి స్మెల్ కానీ లేకపోతే ఆ కెమికల్స్ ఉన్నవి వాడిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నాము, ఏదైనా సజెషన్ ఇవ్వండి అని. నేనైతే పర్సనల్గా చెప్పాలంటే శ్రీకృష్ణ పూజా ఐటమ్స్ని కళ్ళు మూసుకుని సజెస్ట్ చేస్తాను, అంత బాగుంటాయి వీళ్ళ దగ్గర. మెయిన్గా న్యాచురల్ ఎక్స్ట్రాక్ట్స్తో సాంప్రదాయమైన పద్ధతిలో వీటిని తయారు చేసి మనకు అందిస్తూ ఉన్నారు. శ్రీకృష్ణ పూజా ఐటమ్స్ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. మన వ్యూయర్స్ చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, ఎర్లీ మార్నింగ్ పూజా రొటీన్ని మాకు షేర్ చేస్తూ ఉంటారు కదా, సరదాగా ఈవినింగ్ రొటీన్ని కూడా షేర్ చేయండి అని. అయితే ఎప్పుడు పెద్ద ముగ్గులే కాదు, ఇంటి ముందు ఇలా చిన్న ముగ్గుల్ని కూడా సాయంత్రం వేళన వేసుకుంటూ ఉంటాను. తెల్లవారుజామునైనా సాయం సంధ్య వేళైనా చక్కగా ఇంటి ముందు వేసుకునేది చిన్న ముగ్గైనా పెద్ద ముగ్గైనా అది మనకు ప్రశాంతతనిస్తుందన్నది చాలా ముఖ్యం. ఇంట్లో నిత్య దీపారాధనకు ఎంతటి ప్రాముఖ్యత ఉంటుందో ఖచ్చితంగా తులసి ఆరాధన కూడా ఇందులో భాగంగానే చూసుకుంటాను. మనం శారీరకంగా ఎంత బలంగా ఉన్నామన్నది ముఖ్యం కాదు, మానసికంగా మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదా అన్నది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఇంట్లో విశేషమైన వ్రతాలైనా సరే, ప్రత్యేకమైన పూజలైనా, తులసి ఆరాధనైనా ఎప్పుడూ కూడా మన వ్యూవర్స్తో పంచుకునే ఒకే ఒక్క విషయం, ఇవన్నీ అష్టైశ్వర్యాలు తీసుకొచ్చి పెడతాయో లేదో తెలియదు కానీ మానసిక ఆరోగ్యాన్ని అయితే ఖచ్చితంగా తీసుకొస్తాయని.
చూస్తున్నారు కదా, సాయం సంధ్య వేళన ఇంటి ముందు ఒక చిన్న చక్కటి అందమైన ముగ్గును వేసి తులసికోట ముందు ఇలా దీపాన్ని వెలిగించి అందులో సంపెంగ నూనెను వేసుకున్నాను. ఇది మన గుమ్మం దగ్గర అసలు ఎవరు అడుగుపెట్టినా సరే ఇదేంటి ఇంత మంచి సువాసనలు వస్తూ ఉన్నాయి అని అనుకోవాల్సిందే, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ ఎసెన్షియల్ ఆయిల్స్ని నేను పూజలో స్వామి అమ్మవార్లకు సమర్పించే పుష్పాలకు కానీ లేకపోతే గుమ్మానికి అలంకరిస్తాం కదా తోరణాలు, వాటికి కూడా రాస్తూ ఉంటాను. అన్నింటికంటే ముఖ్యంగా ఇలాంటి మంచి సువాసనలతో మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. దాంతోపాటు ఎటువంటి సందేహం లేదు, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుందని. తెల్లవారుజామున ఆ బ్రహ్మముహూర్త సమయానైనా లేకపోతే సాయం సంధ్య వేళైనా భూమిపై లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఏ ఇంటి వాకిలైతే ఆ సమయంలో అందమైన ముగ్గులతో అలాగే సువాసనలు వెదజల్లుతూ ఉంటాయో ఆ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుందని మన పెద్దవాళ్ళు కూడా పూర్వకాలం నుంచి చెప్తూ వస్తున్నదే. బ్రహ్మముహూర్త సమయాన పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటూ ఈ సమయానికున్న విశిష్టత గురించి కొన్ని కీలకమైన విషయాలను మన వ్యూవర్స్తో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంతకీ ఇంట్లో పూజని మగవారు చేయాలా ఆడవారు చేయాలా అన్న సందేహం కూడా చాలా మందిలో ఉంది. మనస్సులో ఈ సంకోచంతో చాలామంది పూజను చేయడమే మానేస్తూ ఉన్నారు. దైవారాధన ఈ వర్గం వారే చేయాలి, లేకపోతే ఆడవారే ఇంకా మగవారే చేయాలని ఎక్కడ కూడా లేదు. ఇది మొత్తం కూడా వ్యక్తిగతమైన విషయం. ఎవరైనా సరే వారికి నచ్చినట్లు పూజను చేసుకోవచ్చు. వ్రతాలైనా ప్రత్యేకమైన పూజల గురించైనా మన పురాణాల్లో మనకు మార్గనిర్దేశాన్ని చేశారే తప్ప పూజా విధానాన్ని ఇలాగే చేయాలి, ఈ విషయాలను పాటించాలి, లేకపోతే అది పూజ కిందకి రాదు అని ఎక్కడ కూడా చెప్పలేదు. ఆహారాలైనా నైవేద్యాలైనా సరే ఎవరి వీలును బట్టి ఎవరి అనుకూలతను బట్టి వారు చక్కగా చేసుకోవచ్చు. దీనిలో ఎటువంటి సందేహం లేదు. అసలు అంత తెల్లవారుజామున నిద్రలేవడం ఏంటి, విడ్డూరం కాకపోతే అనుకునేవారు ఒకవైపు ఉంటే, ఎలాగైనా ఆ సమయంలో లేచి చక్కగా ప్రొడక్టివ్గా ఆ డేని మార్చుకోవాలి అన్న ఆశతో ఉన్న వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ప్రతిరోజు తెల్లవారుజామున మనం లేవడానికి అలారం కూడా అవసరం లేదు. మన మైండ్ సెట్ని మనం సెట్ చేసుకుంటే గనక ఆ సమయంలో చేయడానికి ఇష్టమైనవి కాదు కాదు అత్యంత ఇష్టమైన పనులుంటాయి కదా, లైక్ గార్డెనింగ్ కానీ, యోగా, మెడిటేషన్, లేకపోతే పూజ అయినా సరే, ఇంకా వాకింగ్ కానీ, దైవాకర్షణ శక్తి మెండుగా ఉండే ఆ బ్రహ్మముహూర్త సమయంలో మనం ఆచరించినట్లయితే చక్కటి ఆరోగ్యం మన సొంతం అవుతుంది. ఇలా లేవడం మొదలుపెట్టిన తర్వాత కంటిన్యూస్గా ఒక 15 రోజులు కానీ 20 రోజులు కానీ మనం చక్కగా కొనసాగిస్తే కనుక ఆ లైఫ్ స్టైల్ అన్నది మెల్లమెల్లగా మారడం కానీ ఆ చేంజెస్ మార్పులు కానీ మనం గమనిస్తాము. కొన్ని రోజులు ఇలా కొనసాగిస్తే అది నీ లైఫ్ స్టైల్గా మారుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా సరే నీ గోల్ వైపు నీ ఫోకస్ మొత్తం కూడా ఉంటుంది.
ఇందాక చెప్పినట్లు ఈ అలవాట్లు పెద్దవాళ్ళకే కాదు, చిన్నపిల్లలకు కూడా, ఎదిగే పిల్లలకి ఖచ్చితంగా తెలివితేటలు, జ్ఞానాన్ని, అలాగే కాన్సన్ట్రేషన్, ఏకాగ్రతని కూడా ఖచ్చితంగా పెంచుతాయి. వీటన్నింటితో పాటు ముఖ్యంగా క్రమశిక్షణను కూడా అలవర్చుకుంటారు. క్రమశిక్షణ అన్నది ప్రతి ఒక్కరి లైఫ్లో కీలక పాత్ర వహిస్తుందన్న విషయాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. వివిధ రంగాల్లో పేరు ప్రఖ్యాతులు పొందిన ఎందరో మహానుభావులు కష్ట నష్టాలనే సోపానాలుగా మార్చుకుని ఒక చక్కటి జీవనశైలిని ఏర్పరచుకుని ముందుకు కొనసాగిన వారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని మనం ముందుకు వెళ్తే గనక మనం జీవితంలో ఏదైనా సాధించగలము. పట్టుదల, త్యాగం, కోరిక, శ్రమ ఈ నాలుగు నీ జీవితంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు. ఇప్పుడు చెప్పిన విషయాలు మన వీడియోస్ చూస్తున్న వ్యూయర్స్కి ఏ ఒక్కరికి ఉపయోగపడినా సరే చాలా సంతోషం. వీడియో స్టార్టింగ్ నుంచి నా ఎర్లీ మార్నింగ్ రొటీన్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తూ ఉన్నారనుకుంటున్నాను. అయితే 3:30 నుంచి మొదలైన నా పనులు అటు ఇటుగా 4:30కి పూర్తవుతాయి. చక్కగా పూజ గదినంతా కూడా ఈ విధంగా పువ్వులతో అలంకరించుకొని దీపారాధనకు అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. పూజకు సంబంధించి మీరు అడుగుతున్న సందేహాల విషయానికి వస్తే, మీరు పూజలో నిత్య కలశాన్ని ఏర్పాటు చేసుకున్నారు కదా, అందులోని నీటిని కానీ కొబ్బరికాయను కానీ ఎన్ని రోజులకు ఒకసారి మారుస్తారు, మార్చిన తర్వాత ఆ నీటిని కానీ కొబ్బరికాయను ఏం చేస్తారు, దీనికి సంబంధించి ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయండి, మాకు కూడా హెల్ప్ అవుతుందని కూడా అడుగుతూ ఉంటారు. అయితే విశేషంగా మనకు శ్రావణ మాసమైనా సరే, కార్తీక మాసమైనా, ఇప్పుడు ధనుర్మాసమైనా ప్రతి మాసానికి కూడా ఒక్కో విశిష్టత, ఆ వారాలు కూడా మారుతూ ఉంటాయి కదా. మనకు శ్రావణ మాసం వచ్చేసరికి శుక్రవారాలు, అలాగే కార్తీక మాసం వచ్చేసరికి సోమవారం రోజున, ఇంకా ఈ ధనుర్మాసంలో చక్కగా మంగళ శుక్రవారాల్లో కూడా ప్రతి నిత్యం దీపారాధన జరిగేటట్లు మనం చూసుకుంటూ ఉంటాం కదా. ఆ రోజుల్లోనే కలశాన్ని శుభ్రపరచుకొని చక్కగా తిరిగి అలంకరణ చేసుకుంటాను. ప్రతి వారం మార్చిన ఆ కొబ్బరికాయను ఏదైనా తీపి పదార్థం చేయడం అంటే కుదరదు కదా. మనం చక్కగా ఇంట్లో వంటలు చేసుకుంటూ ఉంటాము. మాంసాహారం కలపని రోజు వీటిని ఉపయోగించుకోవచ్చు. ఇకపోతే ఈ వెళ్ళిన మార్గశిర మాసంలో నేను వెలిగించిన బెల్లం దీపాల గురించి కూడా చాలామంది అడిగారు. బెల్లం దీపాల యొక్క విశిష్టత, అసలు ఎందుకు వెలిగించాలి, ఏ దేవునికి ఇది ప్రత్యేకం, అలాగే దీపారాధన చేసిన తర్వాత ఆ బెల్లం దీపాన్ని మనం ఏం చేయాలి, ఇవన్నీ కూడా షేర్ చేయమని అడిగారు. ఇందాక చూపించాను కదా, బెల్లం మనకు అచ్చుల రూపంలో ఇలా దీపంలాగా వెలిగించడానికి మార్కెట్లో దొరుకుతుంది. చక్కగా దాన్ని తెచ్చుకొని ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఒక పళ్ళెంలో తమలపాకుపై ఏర్పాటు చేసుకొని ఆవు నెయ్యిని వడ్డించి మాత్రమే ఈ దీపాన్ని వెలిగించాలి. బెల్లం దీపారాధన ప్రత్యేకంగా గణపతికి చేస్తామని చాలామంది అనుకుంటారు. అయితే మనం లక్ష్మీ అమ్మవారికైనా లేకపోతే మహాశివునికైనా ఇంకా విష్ణుమూర్తి ఇలా అందరికీ కూడా చక్కగా వెలిగించవచ్చు. లక్ష్మీ అమ్మవారి ముందు బెల్లం దీపాలను వెలిగించడం వలన ఇంట్లో సానుకూల వాతావరణం, ప్రతి పనిలోనూ మనం విజయం సాధించడం, అలాగే ఇంట్లో సఖ్యత, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇక గణపతి ముందు పిల్లల చేత ఈ బెల్లం దీపాలను వెలిగించడం వలన చక్కటి విద్యాబుద్ధి, తెలివితేటలు వాళ్ళకి ప్రాప్తిస్తాయి.
చాలా సంవత్సరాల నుంచి మనం అనుకున్న పనులు పూర్తి కావట్లేదు అనుకున్నప్పుడు కొన్ని వారాలని సంకల్పం తీసుకుని చక్కగా 5 వారాలు కానీ 9, 11, 21 వారాలు మనం చక్కగా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. దీపారాధన అయిన తర్వాత ఆ బెల్లాన్ని ఏం చేయాలి, ఆ విశేషాలన్నీ కూడా ఇందులో షేర్ చేస్తాను. ఇక్కడైతే స్వామి అమ్మవార్ల పూజ అయిన తర్వాత చక్కగా ధూపాన్ని సమర్పించడానికి గోమయంతో చేసిన ప్రభు మిల్టన్ సాంబ్రాణి కప్స్ని ఉపయోగిస్తూ ఉన్నాను. ఇది దాదాపు 4-5 సంవత్సరాల నుంచి నేను ఉపయోగిస్తూ ఉన్నదే. ప్రతినిత్యం కూడా ధూపాన్ని మనం పూజలో ఉపయోగిస్తాం గనక అవి కెమికల్స్ లేకుండా చక్కగా మనకు ఇలాంటి గోమయంతో చేసిన ప్రోడక్ట్స్ని ఉపయోగించడం వలన పర్యావరణానికే కాదు, అది మన ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. కళ్ళు మండడం లాంటివి కానీ మనకు రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా కొంతమందికి, అలాంటి వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. పూజానంతరం స్వామి అమ్మవార్లకు ధూపాన్ని సమర్పించిన తర్వాత కొద్దిసేపు అలా ఉంచి మిగతాది చక్కగా ఇల్లంతా చూపించి సింహద్వారం దగ్గర ఉంచుతాను. తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయానైనా లేకపోతే సాయం సంధ్య వేళైనా విశేషంగా మంగళ శుక్రవారాల్లో ఈ పద్ధతినే పాటిస్తాను. ధూపాన్ని ఈ విధంగా వారంలో 1-2 రోజులైనా సరే, ప్రతిరోజు కాకపోయినా చక్కగా మనం ఇల్లంతా కూడా చూపించడం వలన ఇంట్లో ఎటువంటి నరదృష్టి కానీ లేకపోతే నెగిటివ్ ఎనర్జీ లాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. బెల్లం దీపారాధన చేసి అవి కొండెక్కిన తర్వాత మరుసటి రోజున తీసి ఆవుకి ఆహారంగా ఇవ్వచ్చు. లేకపోతే ఆ బెల్లంని మనం ప్రసాదంలా తీసుకొని ఇంట్లో వాళ్ళైనా స్వీకరించవచ్చు. ఇది ఇవాల్టి వీడియో బ్రహ్మముహూర్త సమయం యొక్క విశిష్టత అలాగే పూజా విధానం మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ సంధ్యా రూపేష్.